హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి యూస్ఫుల్ టిప్ తోటి మీ ముందుకైతే వచ్చేసానండి. ఇవాళ వీడియో అందరికీ హెల్ప్ అవుతుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసి, వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఇవాళ వీడియో ఏంటనే చూసేద్దాం. ఫ్రెండ్స్, మీలో చాలామందికి ఈ చిన్న టిప్ అనేది తెలిసే ఉంటుందండి, కానీ తెలియని వారు కూడా చాలామంది ఉంటారు కదా. ఈ చిన్న వీడియో ద్వారా మీ అందరూ తెలుసుకుంటారని చెప్పేసి ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. మీరు కూడా నాలాగే ఫస్ట్ టైం చూసారా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ టైమే ట్రై చేశాను, చాలా బాగా అనిపించింది నాకు. చాలా వరకు మనకు వచ్చే మున్సిపల్ వాటర్ అంటే డ్రింకింగ్ వాటర్ లాంటివి ఉంటాయి కదండి, అందుట్లో ఎంత ఫిల్టర్ చేసినా ఒక్కోసారి డస్ట్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది అనమాట. ఇది చాలా వరకు మీ అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడున్న రోజుల్లో అయితే చాలామంది వాటర్ ప్యూరిఫైర్స్ అని లేదంటే ఫిల్టర్స్ లాంటివి వాడుతూనే ఉన్నారండి. కానీ ఇంతకు ముందు రోజుల్లో ఇవన్నీ కూడా లేని టైంలో వాటర్ని స్వచ్ఛంగా ఎలా ఫిల్టర్ చేసేవాళ్ళు అనేది ఇవాళ వీడియోలో మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. నిజంగా చాలా బాగుంటుంది. మీరు చేసినా వాడినా వాడకపోయినా ఈ వీడియో ద్వారా ఇలా ఫిల్టర్ అవుతాయా అనేది మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. అందుకనే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. చిన్న టిప్ అండి, చాలా చాలా హెల్ప్ అవుతుంది. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే ఈ విధంగా ఒక బౌల్లో కొద్దిగా వాటర్ని అయితే తీసుకున్నానండి. సేమ్ ఇదే విధంగా మీరు కూడా తయారు చేసి చూడొచ్చు. అయితే ఇక్కడ నేను మున్సిపల్ వాటర్ అని కాదు, బోర్ వాటర్ అని కాదు, ఏ వాటర్ అయినా ఈజీగా ఫిల్టర్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా మనం ఎంత బురదలాగా ఉన్న వాటర్నైనా స్వచ్ఛంగా మంచినీళ్ళలాగా తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అయితే ఈ విధంగా ఒక బౌల్లో కొద్దిగా వాటర్ని తీసుకున్న తర్వాత నా దగ్గర డస్ట్ ఉన్న వాటర్ లేవు కాబట్టి ఇక్కడ నేను అల్లానికి ఎక్కువగా మట్టి పట్టు ఉంటుంది కదండి, ఆ మట్టి మురికి నీళ్ళు ఉంటాయి కదా, వాటిని ఎలా క్లీన్ చేస్తాను అనేది చూపిస్తున్నాను. ఇలా కొద్దిగా అల్లాన్ని తీసుకొని, అంటే ఈ అల్లానికి ఎక్కువగా మట్టి ఉందన్నమాట, అందుకని ఈ అల్లాన్ని తీసుకున్నాను. మీ దగ్గర ఒకవేళ క్లీన్ చేయాలి, ఒకసారి ట్రై చేసి చూద్దామని టైంపాస్గా చేయాలనుకున్న వాళ్ళైనా సరే మీ దగ్గర ఏమన్నా ఎక్కువగా డస్ట్ ఉన్న వాటర్ ఉంటాయి కదా, వాటిని తీసుకొని క్లీన్ చేసి చూడండి, చాలా బాగా క్లీన్ అవుతాయి. ఈ విధంగా అల్లాన్ని తీసుకొని మనం తీసుకున్న ఈ వాటర్లో ఒకసారి కడుక్కుంటున్నానండి. కనిపిస్తున్నాయి కదా ఇక్కడ చూడండి, వాటర్ అంతా కూడా ఎంత మురికిగా అయిపోయాయో. ఇందులో ఉన్న మట్టి ఇసుక అదంతా కూడా ఈ వాటర్లోకి వచ్చేసింది కదా. వాటర్ అనేవి పూర్తిగా కలర్ అనేది కూడా చేంజ్ అయిపోయింది. మీరు వీడియోలో అర్థమైపోతుంది చూడండి. వాటర్ అనేవి కంప్లీట్గా బురద నీళ్ళలాగా తయారైపోయినాయి కదా. ఈ విధంగా తయారైపోయిన వాటర్ని ఎలా క్లీన్ చేస్తానో చూపిస్తున్నాను. మన మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఇది వచ్చేసి. ఇందులో ఇది ఒక్కటి ఉంటే సరిపోతుంది, వాటర్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అదేంటంటే స్ఫటిక అనమాట. ఇది చాలా వరకు మీ అందరికీ తెలిసే ఉంటుంది. స్ఫటిక అనగానే మనకి తినే స్ఫటిక కాదండి, బెల్లం పటిక లాంటిది ఉంటుంది, అది కాదు. ఇది స్ఫటిక అనమాట, ఉప్పులాగా ఉంటుంది ఇది టేస్ట్కి అయితే. ఇప్పటికీ మినరల్ వాటర్ లాగా చేయడానికి దీన్ని యూజ్ చేస్తూనే ఉన్నారు. కాకపోతే ఎక్కువ మోతాదులో వేయకుండా కొంచెం వేసుకొని వీటిని క్లీన్ చేస్తూ ఉంటారనమాట. ఇది ఎంతటి బురద వాటర్నైనా ఈజీగా క్లీన్ చేస్తుందండి. ఇంతకుముందు రోజుల్లో కరెంటు అలాంటివి ఏమీ లేని టైంలో కూడా ఈ స్ఫటికను ఎక్కువగా మన తాతయ్యలు బామ్మలు వాడేవాళ్ళంట.
అయితే అప్పుడు ఏంటంటే కుంటల్లో చెరువుల్లో నీళ్ళని తీసుకొచ్చుకొని తాగునీరుగా వాడేవాళ్ళు కాబట్టి అప్పుడు ఆ వాటర్ని తాగలేక ఇలా స్ఫటికని యూజ్ చేసేవాళ్ళు. ఇది మనకి కిరాణా షాపుల్లో కూడా దొరుకుతుందండి. దీన్ని ఇంటికి దిష్టికి కడతారనమాట స్ఫటిక అనేది, అదొకటి గుర్తుంచుకోండి. మళ్ళీ నార్మల్ మనం బెల్లం పటిక ఇది స్ఫటిక ఒకేలాగా ఉంటుంది, కానీ అది ఇది ఒకటి కాదండి, అది వేరు ఇది వేరు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇలా తీసుకున్న ఈ స్ఫటికని ముందుగా తీసుకున్న ఈ బురద నీళ్ళు లాగా ఉన్నాయి కదండి వాటర్, ఇందుట్లో ముంచి ఒక 2-3 సార్లు తిప్పి బయటికి తీసేయాలి. ఇందుట్లో వేసి ఉంచాల్సిన అవసరం కూడా ఏం లేదు, మనం తిప్పి బయటికి తీస్తే సరిపోతుందండి. ఇంతకుముందు రోజుల్లో అయితే ఈ వాటర్ని క్లీన్ చేసుకోవడం కోసం బిందెల్లో ఈ స్ఫటిక ముక్కని వేసి ఉంచేవాళ్ళంట. ట్యాంకీల్లో కానీ వాటర్ ఏవైనా డస్ట్ ఉన్నవి అనుకున్న వాటర్లో చిన్న ముక్కని వేస్తే అవేంటంటే డస్ట్ అంతా కూడా అడుక్కెళ్ళిపోయేదన్నమాట. క్లీన్ వాటర్ అనేవి పైన కనిపించేవి. చూడండి ఫ్రెండ్స్, వాటర్లో ఈ స్ఫటికని తిప్పేసిన తర్వాత చిన్నగా తేరుకోవడం అనేది స్టార్ట్ అయిపోయిందంటే అందుట్లో ఉన్న డస్ట్ మురికి అంతా కూడా అడుక్కెళ్ళిపోవడం అనేది స్టార్ట్ అయిపోయింది. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఈ విధంగా మనము తిప్పేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేసేయాలండి వాటర్ని. అలా వదిలేసిన తర్వాత చూస్తే నిజంగా ఆశ్చర్యం వేసిద్ది, అంత బాగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. మంచి నీళ్ళలాగా వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చూపిస్తున్నానండి. వాటర్ అనేవి నిజంగా నిజంగా చాలా క్లీన్ అయిపోయినాయి, మంచి నీళ్ళలాగా వచ్చేసాయి అనమాట. దీనికోసం మనం ఏమీ కరెంటు కానీ లేదంటే ప్యూరిఫైడ్ వాటర్ ఫిల్టర్స్ అనేవి ఇట్లాంటివి ఏమీ యూజ్ చేయలేదు. కానీ ఒక్క స్ఫటికని ఇలా మిక్స్ చేయడం వల్ల వాటర్లో మనకి ఇంత బాగా క్లీన్ అయిపోయాయి వాటర్ అనేవి. సో ఇదేంటంటే చాలా వరకు మళ్ళీ మీకు ఒక డౌట్ రావచ్చు, వాటర్ ట్యాంకీలో వేసుకోవచ్చా లేదంటే తాగే నీళ్ళలో వేసుకోవచ్చా అని. అయితే ఇదేంటంటే ఎంత వాటర్కి ఎంత క్వాంటిటీలో కలుపుకోవాలనేది నాకు కూడా సరిగ్గా తెలియదండి. కాకపోతే ఇలా చేస్తే వాటర్ క్లీన్ అవుతాయా అనేది ఒకటి ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేసి చూపిస్తున్నాను మీకు అంతే. మీరు ఒకవేళ చేయాలి ఇలానే మాకు డస్ట్ ఎక్కువగా వాటర్లో వస్తున్నది మేము క్లీన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే స్ఫటిక అమ్మే వాళ్ళని అడిగితే ఎంత వాటర్లో ఎంత క్వాంటిటీలో ఈ స్ఫటికని మిక్స్ చేసుకోవాలనేది మీకు ఒక ఐడియా అనేది వాళ్ళు ఇస్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో ఆ విధంగా మీరు ఈ వాటర్లో అయితే కలుపుకోవచ్చు. డ్రింకింగ్ వాటర్లో కానీ లేదంటే బోర్ వాటర్లో కానీ ఎక్కువగా డస్ట్ లాంటివి వస్తూ ఉంటుంది కాబట్టి ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, మీకు నచ్చిందా మరి వాటర్ని ఇలా క్లీన్ చేసుకోవడం? అయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది అనమాట. అండ్ మన ఛానల్లో అన్నీ కూడా ఇటువంటి యూస్ఫుల్ వీడియోసే ఉంటాయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కిందన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేస్తారని అనుకుంటున్నానండి. ఇటువంటి వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇటువంటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you to next video. Thank you for watching. Bye bye.